గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో ఈ yuvagalam పాదయాత్ర ముగింపు సభకు కుప్పంలో స్టార్ట్ అయినప్పుడు మేము అక్కడ పోయి జయప్రదం చేసినాము. దాంతోపాటు మధ్యలో పెనుగొండ దాకా ఆయన కార్యక్రమం తాడిపత్రి వరకు కొనసాగింది. ఆ తర్వాత మా జిల్లాని డ్రాప్ అయినాం. ఆ రోజు మన లోకేష్ బాబు పాదయాత్ర చేసింటే ఎన్నో అడ్డంకులు సృష్టించినా అవన్నీ లెక్క చేయకుండా వాళ్ళని తోసుకుంటూ విజయోత్సవాలతో ముందుకు పోయిన తర్వాత బాబు గారిని స్వ ప్రజల వద్దకు పోయింటే ఆ స్పందన చూసి వాళ్ళు ఓర్వలేక బాబు గారిని యాభై మూడు రోజులు లోపల పెట్టినారు. లోపల పెట్టినా ఏ చిన్న తప్పు కానీ సృష్టించుకోకుండా కడిగిన ముత్యములాగా మళ్ళీ నలభై రోజులు బెయిల్ ఇచ్చినా కానీ నలభై రోజులు బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఏమాత్రము వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ కానీ ఏమాత్రం ఆయన పేరు నిరూపించలేదు. ప్రజలు నిన్ను ఆయనకు బ్రహ్మరథం పడుతుంటే నీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూసి మన chandrababu naidu గారికి మద్దతుగా వేలాది మంది తరలి వస్తుంటే నువ్వు ఆ రోజు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ప్రజలను మోసం చేసి రైతులకి ఎన్నో హామీలు ఇచ్చినావు. ఆ హామీలను కానీ నెరవేర్చలే, ఉద్యోగస్తులకి చేసినావు. ఎంతోమంది నేనింటి బలి పశువులు అయినారు. కానీ ఈరోజు నీకు ప్రజలు బ్రహ్మరథం పట్టుకోకుండా ఉన్న దానికి నువ్వు తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఇబ్బందులు పెడుతున్నావు. ఈరోజు మేము మిగతా వాళ్ళు కానీ రావాలనే దానికి చాలా ఇబ్బందికరంగా ఉంది నీ ప్రభుత్వంలోన. నువ్వు రోజులు దగ్గర పడినాయి. మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ నూట పది నియోజకవర్గాల్లో జరిగితే నీకు ఆ డిపాజిట్లు దక్కలే. అనంతపురం జిల్లా ఆయన మూడు జిల్లాలో రాంభూపాల్ రెడ్డిని గెలిచిన తర్వాత కూడా బీఫారం ఇచ్చిన తర్వాత కూడా ఆయన్ని ఆయన ప్రకటించుకోకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు వ్యతిరేకంగా డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ముందుకు వస్తున్నావు. ఈరోజు ప్రజల్లోకి రావాలంటే పరదాలు కట్టుకుంటున్నావు. మూడు కిలోమీటర్లు డిపార్ట్మెంట్ ఉంటుంది నీకు కవచం. నువ్వు కత్తి తీసుకొని ముందుకు రాలేవు. పక్కన వాళ్ళు ఉంటేనే, సైనికులు ఉంటే మీ ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ ముందుకు పోతారు. మీకు ఇవన్నీ కనుక్కున్నారు ప్రజలు. నిన్ను రోజులు దగ్గర పడినాయి, నిన్ను పంపించే రెడీగా ఉన్నారు. ఇది ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ పొద్దు chandrababu naidu ఆరు గ్యారెంటీలు ఇచ్చినాడు. ఈ భవిష్యత్తు గ్యారెంటీలో ప్రతి గ్రామంలోన ప్రతి ఇంటికి పోయి ప్రతి మహిళకి ఇవన్నీ అవకాశాలు లబ్ధి పొందుతాయి. మీరు chandrababu naidu గెలిపించాలని చెప్పి వాళ్ళకి కోరుకుంటున్నాం.
లోకేష్ గారి పాదయాత్ర ప్రస్తుతం Andhrapradesh జరిగిన అరాచకాలని తెలుగుడా మేలుకో మేలుకొనేటువంటి రీతిలో ఆయన పాదయాత్ర కొనసాగింది ఇప్పటి వరకు కూడా. దీంతో జనాలను ఎలాంటి హామీలు ఇచ్చారు? అసలు ఈ ఈ పరిపాలన అంతమొందించాలంటే ఇంకెన్ని రోజులు సమయం పడుతుంది? అసలు ఏమనుకుంటారు సార్ మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం క్రాప్ గ్రామం నుంచి వచ్చామండి. లోకేష్ పాదయాత్ర ద్వారా యువతను కానివ్వండి, మరి ప్రజలను మేలుకొల్పాడు. ఆయన పాదయాత్రతో ఉత్తేజపరిచాడు. అందువల్ల ఇవాళ ముగింపు సభకు ఈ రకంగా తరలి వచ్చారు. మరి ఒక సామెత ఉందండి మనకి, గొడ్డు వచ్చిన బిడ్డ వచ్చేయాలని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నయవంచన చేసి అనేకమైన మాయ మాటలు చెప్పి సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, నవరత్నాలు అన్నాడు, అన్నీ చెప్పి మరి అధికారంలోకి వచ్చాడు. వచ్చినప్పుడు ప్రమాణ స్వీకార రోజే గాలి దుమ్ము సుడిగాలి వచ్చి మొత్తం కుప్ప కుప్పకూలిపోయినాయి. అప్పుడే తెలిసిపోయింది అది. ఆ తెలిసిపోవడం తెలిసిపోవడం నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇప్పుడు మిత్యాంగ తుఫాన్తో కూడా కానీ కుప్పకూలిపోవడం కానీ నాలుగు సంవత్సరాల నుంచి ఎటువంటి రైతులకు పంటలు ఏమీ లేవండి. ఇతనితో సుఖశాంతులు లేవు. ఈయన ఉంటే ఆనకట్టలు పడేస్తాడు, అనమయ్య గేట్లు పడిపోయినాయి, రేపు నాగార్జున సారి పడిపోతే పులిచింతల పడి ఏం ఉంచడండి. ఈయన కావాల్సింది ఫ్యాక్షనిజం, దోసుకుంటాం దాచుకుంటాం దోసుకుంటాం తప్పించి ఇతనికి రెండవ నేపథ్యం లేదు, దోపిడీ నేపథ్యం తప్పించి రెండవ నేపథ్యం లేదండి. ఈ రకంగా ఆయన రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించాడు. మద్యమే కానీ ఇసుకే కానీ రాష్ట్రాన్ని కొల్లగొట్టాడు. ప్రకృతి వనరులన్నింటినీ కూడా నాశనం చేశాడు. తీర ప్రాంతంలో ఇసుకంతా మరి మట్టి పడేదాకా కూడా తోడుకుపోయారు. ఇవాళ వేమూరు నియోజకవర్గంలో దోపిడీ చేసి మళ్ళీ సంతనూతలపాడులో పెట్టాడండి ఆయన తీసుకెళ్ళి. మరి బాగా పనిచేస్తే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం ఎందుకండి? మంత్రి గారు కదా, మంత్రి గారు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళాలి? అదే గుర్తుగా ఫ్యాన్ గుర్తేగా అక్కడైనా ఎక్కడైనా ఇక్కడి నుంచి అక్కడ ఎందుకు మార్చారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఓటమి భయంతోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
జనాలంతా సైకో సైకో ముఖ్యమంత్రి అనేటువంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఇదేమైనా ప్రతిపక్షాలు ఏమైనా అనమంటారా లేదంటే జనాల నుంచి వస్తుంది?
ఏమీ లేదండి, ప్రతిపక్షాలు అనమంట ప్రతిపక్షాలు అనమంటం కానీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది ప్రజలకి.
ఎలా మీరు అనబోతున్నారు సార్? మీరు
మరి ప్రజావేద కూల్చివేత ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ప్రజావే ధన ధనం వెచ్చించి ప్రజలది మరి నిర్మించారు ఆ రోజున. దాన్ని కూల్చేయటం కూల్చేస్తే మరి సైకోనికి ఏమంటారండి? ఒక కట్టడం కట్టాలి. ఇప్పుడు పచ్చని చెట్లు నాటండి అని చెబుతున్నారు వెనకటి నుంచి ఇప్పుడు వరకు కూడా. అనేక దేశాల్లో కూడా చెట్లు నాటాలండి. ఒక చెట్టు కట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలి. అమెరికా దేశంలో ఎన్నో పర్మిషన్లు ఉంటే ఒక కొమ్మ వరకు అనుమతిస్తారండి, చెట్టు కొట్టనీరు. అవసరమైతే ఆ చెట్టుని ఇట్లా కింద నుంచి మిషన్తో లేపుకెళ్ళి తీసుకెళ్ళి ఇంకోసారి పెడతారు. చెట్టు కొడతాం అనేది లేదు. మరి ఈ ఈ రకంగా ఎక్కడ పడితే అక్కడ పచ్చని చెట్లను చూస్తే చెడపురుగు పడినట్టు వాటి మీద పడి నరికేస్తాడు. పచ్చదనం అంటే ఆయనకి ఇష్టం ఉండదండి, దుర్భిక్షం కావాలి ఆయనకి. ఆ రకంగా చెట్లు పడేస్తున్నాడు. అన్న క్యాంటీన్లు మరి పేద బలహీన వర్గాలకు అన్న క్యాంటీన్లు పెట్టాడు. బేదబిక్కి ఉంటారండి ప్లాట్ఫారంలో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో పడుకునే వాళ్ళు యాచించుకునేదో పది రూపాయలు వస్తే పొట్ట కడుపుకుంటారండి. అటువంటి అన్న క్యాంటీన్లు మరి ఆ రకంగా ధ్వంసం చేసి ఎందుకు పని రావణ చేసి ఆ వనరులన్నీ తీసేశాడండి. చెట్లు నరుకుతున్నాడండి, ప్రజావేద కూల్చాడండి, దళితుల మీద హింస పెట్టి కేసులు పెడుతున్నాడండి. మాస్క్ అడిగినందుకు దళిత సుధాకర్ని సావు డాక్టర్ సుధాకర్ని సావు కొట్టాడు. మరి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని సావు కొట్టాడు. కేసులు లేవు, ఏమీ లేవండి. మరి మా ప్రాంతంలో బాపట్ల దగ్గర ఒక యువకుడండి, పద్నాలుగేళ్ల బాలుడిని వాళ్ళ అక్కనే ఇచ్చేశాడని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకి నిర్ణయ కంప్లైంట్ ఇస్తే పెట్రోల్ పోసి నొప్పి పెట్టి తగలబెట్టాడండి. ఇవన్నీ ఎవరిని చూసి జరుగుతున్నాయి అరాచకాలు?
జగన్ చూసి.
జగన్ చూసే. మరి ఇట్లాంటి కార్యక్రమాలను పోషించి ప్రోత్సహించినప్పుడు నిన్ను సైకోనికి ఏమనాలి? అర్థమవుతుందండి. ఎవరో ఒకళ్ళ అనుమానం అవసరంలా. ఇప్పుడు పంది వెళ్తుంటే అది పంది, మనకు అర్థమవుతుంది పందని. ఒకళ్ళు పిలవమంటారా ఏంటి పందని? అదేనండి పద్ధతి. ఈ పద్ధతిలో ఆ రకంగా ఆయన చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక ఆయన చర్మగీతం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చర్మగీతం పాడి రాష్ట్ర సరిహద్దులు దాటించే సమయం ఆసన్నమైంది.
ఇదే చివరి ఎలక్షన్ కూడా ఆయనకి.
జగన్ పాదయాత్ర చేశాడు, లోకేష్ పాదయాత్ర చేశాడు, ఇద్దరిలో బ్యారేజ్ చేస్తే ఎవరి పాదయాత్రలో జనాలకు మేలుకొలుపు కనిపిస్తుందండి?
లోకేష్ పాదయాత్రలో మేలుకొలుపు కనిపిస్తుందండి. జగన్ పాదయాత్రలో మోసపూరితం కనిపించింది. ఎందుకంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, డిఎస్సి వారం రోజులు రద్దు అన్నాడండి, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల అన్నాడండి. మరి అది అన్న మోసం కాదండి? మోసం కాదా? మరి మీరే చెప్పండి, అర్థమవుతుంది ప్రజలకు ఈ రోజున. అమ ఆచరణ సాధ్యం కాని హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చి మరి ఆ రోజున అన్నాడు, నువ్వు రుణమాఫీ చేయలేదు, అందువల్ల నేను ఉరి తీయాలి, నిన్ను తుపాకీ పెట్టి పేల్చాలి, మరి నిన్ను ఏం చేయాలో నువ్వే చెప్పు, ముఖ్యమంత్రి కాదు నిన్నేం అనకూడదు, నేను నేను ఎంత నీ ముందు నా స్థాయి చాలా తక్కువ. మరి ఆ రోజు ముఖ్యమంత్రి నువ్వు అన్న అలా అన్నావు, ఇవాళ నువ్వు సంపూర్ణ మద్యపానం ఏది? కనీసం మద్యం తాగడానికి వీలు లేకుండా మద్యాన్ని విపరీతంగా రేట్లు పెంచేసి సన్నాసి లిక్కర్ తీసుకొచ్చి ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు ఈ రోజున.
యాత్ర అంటే చాలా మా చరిత్రలో ఇంతవరకు మేము చూడలేదు. నాకు యాభై తొమ్మిది సంవత్సరాలు నా వయసు. పార్టీ పుట్టింది పదిహేడు సంవత్సరాల వయసు అప్పటి నుంచి నేను పార్టీ. మాది నేటివ్ ప్లేస్ నిమ్మాడ, అచ్చెన్నాయుడు గారు గ్రామం. పాదయాత్ర అంటే మేము ఏంటి అసలు ఈ సముద్రం పొంగిందా ఏమిటిది? ఎన్ని హాస్యాలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా అది దాటుకొని వచ్చాడంటే లోకేష్ బాబు అంటే ప్రజలు ఒక ఆకర్షణ, ఒక ఇది. ఈ ప్రభుత్వం మీద అసమ్మతి ప్రభుత్వం వాగ్దానాలు ఇచ్చాడు, ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, మేనిఫెస్టో కూడా పెట్టాడు, పెట్టినా ఏమీ లేదు, ఏమీ లేదు అసలు. రూపాయి ఇస్తున్నాడు
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బటన్ నొక్కుతూ నవరత్నాల పథకాలు తన ఇంటికే నేరుగా వెళతాననేటువంటి ప్రతిరోజు చెప్తారు, దానివల్ల ఉపకారమైన ఏమైనా ఉందా ఏంటి అసలు మీద?
సార్ తమాయించి, ఏమీ లేదు, ఏమీ లేదు. ఆ పథకాలు పుచ్చుకున్న వాళ్ళే తిడుతున్నారు, ఆ పథకాలు ఇచ్చి పుచ్చుకున్న వాళ్ళు తిడుతున్నారు. ఎందుకు? రూపాయి ఇస్తున్నాడు, పది రూపాయలు తీసుకుంటున్నాడు. తల్లికి ఒకటి అమ్మఒడి అన్నాడు, నాన్న బుడ్డి, ఆ బుడ్డి కింద ఇరవై వేలు వెళ్ళిపోతుంది. అంచేతి పథకాలు ఎవ్వరికి నూటికి పది మంది ఇరవై మందిగా అందుకుంటున్నారు. తక్కింది ఆ బటన్ నొక్కింది, పచ్చ బటన్ నొక్కుతున్నాడు, ఎర్ర బటన్ నొక్కి వెంటనే ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నాయి అవి.